మే నెల అంటే బీభత్సంగా ఎండలు ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, కాసే కానీ మరీ అంత ఘోరం అయితే ఏం కాదండి. కరెక్ట్గా మా ఏసీ బిగించిన తర్వాత ఈ ఎండ అనేది లేకుండా పోయిందనమాట. నిన్న మామిడికాయలకి వెళ్ళి వచ్చా కదండి అక్కల ఇంటికి.
అంటే మళ్ళీ మోపితే దాని మీద
ఏంటి?
కాలు నొప్పి వచ్చేస్తుందంటేనే నేను ఎడతాను కదా ఎల్లు అంటున్నాను.
సో రాత్రి మామిడికాయలు తెచ్చాం కదండి. అంటే మేము పెద్దలకు మూలన పెట్టిన తర్వాత తింటాం అనమాట. అంటే ఇంట్లో ఉండే ఆడలు తినేస్తారు, మగవాళ్ళు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే నేను ఉన్నాను కదా ఇంట్లో. సో నేను మా నాన్నగారికి, మా తాతయ్య గారికి, మా నాన్నకి ఇలా పెద్దలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మూలం పెట్టిన తర్వాత అప్పుడు నేను తినాలన్నమాట. అప్పటి వరకు నేను తినకూడదు అనమాట. ఇప్పుడు వరకు నేను మామిడికాయ తినలేదు. ఈరోజు నాన్నగారికి మూలం పెట్టి అప్పుడు మామిడికాయలు తినడం స్టార్ట్ చేస్తాను అనమాట. మా రాజేశ్వరి గారు మోకాళ్ళు అయితే పట్టాయన్నమాట. సరిగా లేకపోతుంది, నల్లబోతుంది.
ఒక్క కాలే బాబు, ఈ ఒక్క కాలే తినేస్తుంది 4 రోజుల నుంచి. కాలు అసలు అడిగేనెత్తలేదు.
ఈ కాయలు అప్పుడు డాగ్ వచ్చేస్తున్నాయి, తినేయాలంటున్నా. ఈ డాడీ వచ్చి
ఒక పువ్వు లేదు, ఎప్పుడూ ఇలా పెట్టలేదు పువ్వులు లేకుండా.
ఈ రేపులో తినే బదులు కొంచెం.
నీకు బొట్టు పెడతాను ఇలాగా.
చాలామంది మామిడికాయలు గత 2 నెలల నుంచి తింటా ఉన్నారు కదండి. మేము చూడండి, మీరు అనుకోవచ్చు మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత మేము మామిడికాయలు తింటున్నాం ఏంటని. మే మంత్ ఎండింగ్లో తెచ్చుకున్నాం అనమాట మేము మామిడికాయలు. అంటే చెట్టు పళ్ళు అనేవి వర్షాలు కురిసిన తర్వాత కాసిన ఎండకి ముగ్గుతాయి అన్నమాట. అప్పుడే జీడి కారడం తగ్గి కాయ మొగ్గడం స్టార్ట్ అవుతుంది అనమాట అండి. చెట్టు పళ్ళు అనేవి మే మంత్ ఎండింగ్లో, అది కూడా వర్షాలు పడిన తర్వాతే చెట్టు పళ్ళు వస్తాయండి. నిన్న ఇంటికి వచ్చిన కానీ ఎవరికే బాగాలేదనమాట అండి. ఆర్కేకేమో కడుపు నొప్పి, మోషన్స్, నాకేమో మోషన్స్, మా అమ్మకేమో మోకాళ్ళ నొప్పులు. మొత్తం ముగ్గురు ముగ్గురు మంచం ఎక్కేసాం. కానీ ఇంకా ఈ పళ్ళు ఇంకా వెంటనే పెద్దలకు పెట్టకపోతే, ఎందుకంటే చెట్టును ముగ్గుని పళ్ళు వెంటనే పాడైపోతాయండి, ఎక్కువ రోజులు నిలవ గట్రా ఉండవు. అవి వీళ్ళని తొందరగా తినాలన్నమాట. అందుకని ఇంకా ఓపికలు లేకపోయినా ఓపికలు తెచ్చుకుని పని అయితే కానిచ్చేస్తున్నాం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి కదండి. అంటే ఆ ఏరియా, ఆ ప్రాంతం పద్ధతులు కానీ ఆచారాలు కానీ ఒక్కొక్కలా ఉంటాయి కదా. అంటే మా ప్రాంతంలో వచ్చేసి మా ఆచారం ఎలా ఉంటుందన్నమాట, మన ఇంటి పెద్దలకి పళ్ళు పెట్టకుండా, అంటే సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదండి. అంటే సీతాఫలం వచ్చిందనుకోండి, సీతాఫలాలు, మామిడి పళ్ళు కావాలన్నా మామిడి పళ్ళు, ఇలాంటివి ఫస్ట్ పెద్దలకు పెట్టిన తర్వాతే ఆ ఇంటి యజమాని అనమాట. అంటే ఇప్పుడు మా ఇంట్లో మగవాడిని నేను కదండి యజమాని, అలాగా వాళ్ళు తినరు అనమాట అండి, ఆడవాళ్ళు తినేస్తారు. సో ఈ పద్ధతి మీ ఇప్పుడు మన వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఈ పద్ధతి ఫాలో అవుతున్నారా, ఈ పద్ధతి మీకు తెలుసా లేదా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. అంటే మా ప్రాంతంలోనే ఇలా చేస్తారా లేదంటే వేరే ప్రాంతంలో కూడా ఇలా చేస్తారా అనేది నాకైతే తెలీదు. మీరు కామెంట్స్ పెడితే కామెంట్స్ రూపంలో నేను తెలుసుకుంటాను. మా నాన్నగారు ఉన్న సమయంలో అయితే మా నాన్నగారు మా తాతయ్య గారికి మూలన పెట్టేవారు అనమాట అండి. మా తాతయ్య గారికి మూలన పెట్టి దేవుడి దండం పెట్టుకున్న తర్వాత అప్పటి వరకు కూడా మా నాన్నగారు మామిడి పళ్ళు తినేవారు కాదు. మేము పిల్లలం కదా, మా అమ్మ నేను మా ఇద్దరు అక్కలు నేను తినేవాళ్ళం, కానీ మా నాన్నగారు తినేవారు కాదనమాట అండి. సో ఇప్పుడు అదే పద్ధతి ఇంకా మేము కంటిన్యూ అవుతున్నాం అనమాట. మా తాతయ్య గారి ఫోటో కూడా ఉండేదండి కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా. కొన్ని సంవత్సరాల క్రితమే మా తాతయ్య గారి ఫోటో కూడా లాస్ అయ్యాం అనమాట. అంటే 2 ఫోటోలు ఉండేయండి, మా ఇంట్లో ఒకటి ఉండేది, అలాగే మా ఊరు గుడిలో ఒకటి ఉండేదన్నమాట. మా ఇంట్లో ఫోటో అలా చెదలు పట్టేసి పోయిందనమాట అండి. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కదా, మామూలుగా పేపర్ ఫోటోకి అద్దం గ్లాస్ ఫ్రేమ్ కట్టించేవారు. అది చెదలు పట్టేసి మొత్తం పౌడర్ అయిపోయి పోయిందనమాట అండి. అలాగే గుడిలో ఫోటో ఏంటంటే, అసలు గుడిలో మా తాతయ్య గారి ఫోటో ఏంటంటే, మా ఊరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ప్రతిష్ఠించింది. అక్కడ పందిరేసి ఆ గుడికి దీపారాధన చేయడం ఇవన్నీ మా తాతయ్య గారు చేసేవారు అనమాట. అందుకని మా తాతయ్య గారి ఫోటో గుడిలో కూడా అయితే పెట్టారనమాట అండి.
నువ్వు కూడా అలా చూపించు మామయ్య గారికి. నీళ్ళు చల్లకుండా.
మామిడి పళ్ళతో పాటు నైవేద్యంగా పెట్టడానికి హారిక అయితే పరమాన్నం వండింది. అమ్మ వండాలి, అమ్మకి కాలు పట్టేసింది అనమాట అండి. అందుకని నుంచుని వండలేక హారిక అయితే వండిందనమాట. ఇంకా ఈ నైవేద్యం పెట్టేసి పళ్ళు మూలలు పెట్టేసి దేవుడు దండం పెట్టేసుకుని పెద్దలకు నమస్కారం చేసుకుని నేనైతే నా పని మీద వ్యాపార అభివృద్ధి నిమిత్తం నేనైతే టిఫిన్ చేసేసి బయటికి వెళ్ళిపోయాను. అలాగే హారిక వేరే పని మీద బయటికి వెళ్ళింది. ఇంకా అందుకే ఈ రోజు అంతా ఇంక వ్లాగ్ ఏం రికార్డ్ చేయలేదు. సో నెక్స్ట్ డే మధ్యాహ్నం అయితే రికార్డ్ చేసాము. ఏంటంటే రైస్ గారు ఇవాళ కూర?
పచ్చిరొయ్యలు, చింత చిగురు.
అమ్మాయి ఏ సిగురమ్మా?
చింత చిగురు.
సీతా సిగురే.
చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు.
ఆహా.
పచ్చిరొయ్యలు.
చూడండి మా అమ్మ కూర పచ్చడి కూర ఓకే బాగానే ఉంది. ఈ మధ్య కాలం చల్లగా ఉంది కదా, కొంచెం ఆవకాయ కలిపేసి పెట్టేస్తుంది అనమాట. కొంచెం అన్నం పెట్టేటప్పుడే మా బుజ్జమ్మకే నాకుని పెట్టేటప్పుడే అన్నం పెట్టేటప్పుడే ఆవకాయ కొంచెం కలిపేసి పెట్టేస్తుంది అనమాట.
ఆవకాయ అంటే మొన్న తాడిపత్రి వెళ్ళాం కదా, మా చెల్లి 3 కాయలు ఇచ్చింది. 3 కాయలు ఇస్తే శుభ్రంగా కడిగేసి తుడిసేసి శుభ్రంగా మన క్యారెట్ కోరుకుని దాంతో కోరేసాను. కోరేసి పచ్చడి పెట్టాను. మాకు చూపించలేదా అని మళ్ళీ అడుగుతారు.
<laughs> ఇంట్లో
మీకు చూపించడానికి ఇంట్లో కొద్దిగా పెట్టుకున్నాను. ఏంటంటే మనం పెట్టిన మీకు పంపిన పచ్చడి ఎలాగ ఉంటుంది కదా, ఈ కోరి పచ్చడి కూడా పెట్టి చూద్దాం అలాగని. ఆవపిండి మన ఇంట్లో ఆడించిన ఆవకాయ పిండి ఉంది, పచ్చికారం ఉంది, మరి నూనె ఉంది, 2 రకాల నూనె ఉంది. ఏది కావాలంటే అది పెట్టేసుకోవడమే కదా. 3 కాయలు ఇచ్చింది. మన పప్పు వేసి వండినా తినరేళ్ళు అని శుభ్రం కాయలు తీసేసి కడిగేసి కోరేసి పచ్చడి పెట్టాను. ఇవాళకి 3 రోజులు అయ్యింది. 3 రోజులు అయిన తర్వాత ఎండలో పెట్టాను. మళ్ళీ చూపించలేదే అంటారు. జాడీలో పెట్టేసుకున్నాను.
ఎందుకు పెట్టావు వెంటనే? వెంటనే ఎందుకు పెట్టావు చెప్పు.
ఎంత పొద్దున్న పెట్టాను ఎండలోని, ఇప్పుడు జాడీలో పెట్టేశాను. జాడీలో చూపిస్తాను, కంగారు పడకండి, మళ్ళీ నా అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు.
<laughs>
అలాగని ఇప్పుడు అది ఏం చేశాను, పచ్చడి పళ్ళెంలో పెట్టి అది ఎండలో పెట్టాను కదా, అదే అంత అన్నం కలిపాను. ఆళ్ళకో ముద్ద ఆకేసి పప్పేసి నెయ్యేసి దప్పడం వేసి నీకో ముద్ద నాకో ముద్ద మీ ఆవిడకో ముద్ద.
<laughs> రాజేశ్వరి రూపు ఇవాళ జోరుగా ఉంది బండి.
అర్థమైందా? ఇదిగో పచ్చడి చూపించాను తీసురా. మళ్ళీ నేను చెప్పింది ఏ నిమిషానికి ఎండ వస్తుందో ఏ నిమిషానికి వాన వస్తుందో తెలియట్లేదు.
ఓకే.
అదిగో గంట ఉంచి తీసి లోపల పెట్టేసాను. ఉంటుంది అనుకుంటారు కదా, మరి చెప్పాలి కదా, మాకు చూపించలేదే అని చెప్పేద్దాం అని చెప్పేస్తున్నాం అనుకుంటారు. జాడి వేడిగా ఉంది, ఇదిగో చూడండి, ఇదిగో నూనె తేరుతా ఉంది. మన నచ్చిన నూనె వేసేసుకోవడమే. పప్పు నూనె ఉంది, పిక్కల నూనె ఉంది, దీంట్లో మాత్రం పిక్కల నూనె వేసాను. చూసారా ఎంత అలా ఉందో పచ్చడి, అనమాట కూర పచ్చడి.
ఓకే.
మళ్ళీ ఇంకోటి చూపిస్తాను. ఎల్లుండి ఫంక్షన్కి వెళ్తున్నాం. ఎల్లుండి ఫంక్షన్కి వెళ్ళి మా చెట్టుని ఎంత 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 కాయలు ఉన్నాయి, ఇంత గుర్తున్నాయి.
<laughs>
10 కాయలు ఉంటాయో 8 కాయలు ఉంటాయో 3 పుంజుల కాయలు ఉంటాయో. 3 పుంజుల కాయలు అంటే డజన్ అంటారు ఇక్కడ. మేము పుంజులు అంటే 4, అలా 3 పుంజుల కాయలు అంటే 12 అంటాం. కాయలు ఉన్నాయి, గుత్తు గుత్తులు గుత్తు కింద ఉన్నాయన్నమాట. అలా ఒకటి ఒకటినే కోసుకుపోయారంట. మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమో ఊరికి వెళ్ళారు. ఆవిడ గుడ్డ కట్టి దాసింది, అలాగే ఇంత గుత్తు ఉందన్నమాట. ఇంత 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 అలాగే ఎదిగేంత కాయలు. ఆ కాయ ఇత్తనం అంతేమో ఎదుగుతూ లేదు. 4 చుట్లు వెళ్ళాను కానీ ఎదుగుతూ లేదు.
<laughs> మరుగుజ్జులా ఉంటుంది.
అది ఏం కాయో ఏటో అన్నది అది కొయ్యడం కూడా చూపిందాను అనుకుంటున్నాను. మా అబ్బాయి వీడియో తీస్తే చూపిస్తాను మీకు. పచ్చడి కూడా చూపిస్తాను. ఆ కాయలు తెచ్చి ఆవకాయ పచ్చడి పెడదాం ఈ సంవత్సరమే కాసేయి అని అనుకుంటున్నాను. అది జరగాలి కదా, జరిగింది అనుకోవాలా. మా అబ్బాయి వీడియో తీయాలా, మామిడికాయలు కొయ్యాలా, పచ్చడి పెట్టాలా, మా అబ్బాయి చూపించాలా, అంతే కదా.
అది.
మరి మా అబ్బాయి వీడియో తీసి చూపించానే కదా మీకు చూపించగలదని, లేదా ఎలా చూపిస్తాను అదన్నమాట.
వీడియోలు చేస్తలేదు ఈ మధ్యన చెప్పి సెటైర్లు వేస్తుంది అనమాట మా అమ్మ నాకు.
నేను సెటార్లు ఎత్తలేదు.
అది.
అన్నం తినేసి హారిక నేను గదిలో కూర్చుని శుభ్రంగా చిత్రగుప్తుడి చిట్టా అయితే ఓపెన్ చేసామన్నమాట అండి. ఏటి మనం ఎంత అప్పులు ఉన్నాయి మనకి, మనం ఎవరికి ఎంత ఇవ్వాలో, మనకి ఎంత ఎవరి దగ్గర నుంచి రావాలి, స్టాక్ ఎంత ఉంది, మన వ్యాపారం ఏంటి, మన వ్యవహారం ఏంటి, మన ఫ్యూచర్ ఏంటి, మన ప్లానింగ్స్ ఏంటి, ఇవైతే మేము ఒక అనుకుని అవి డిస్కస్ చేసుకుని మేము ఒక ఫైనల్గా ఒకసారి ఒక లెవెల్లోకి వచ్చిన తర్వాత అమ్మతో ఆ విషయాలు అయితే షేర్ చేసుకుంటున్నాం అనమాట. అంటే ఏదైనా సరే పెద్దలకి చెప్పు చేయడం మంచిదండి. మామూలుగా కుర్రకారులో ఆకలితనంగా తిరగడం వేరు, మనకి పెళ్ళి అయిన తర్వాత ఒక బాధ్యతగా బతికే జీవితంలో ఏదైనా ఒక స్టెప్ రాంగ్ స్టెప్ వేసామంటే పడిన తర్వాత లేగడం అనేది చాలా కష్టం అనమాట. అలాంటిది మనం ఏదైనా సరే ఒకటి కొత్తగా ఏదైనా అనుకున్నప్పుడు మన ఇంట్లో పేరెంట్స్కి చెప్తే చేయడం వల్ల చాలా మంచిదనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంత వయసు వచ్చి ఇంతవరకు వచ్చారంటే వాళ్ళు ఎన్నో అనుభవించి ఉంటారు. మనల్ని కని పెంచి ఇంత స్థాయికి తీసుకొచ్చే క్రమంలో బోల్డ్ అన్ని అప్ అండ్ డౌన్స్ చూసుంటారనమాట. చాలామంది పేరెంట్స్ని సులభంగా తీసుకుంటారు, మా అమ్మకేం తెలుసు, మా నాన్నకేం తెలుసు అని ఒక మాట ఈజీగా అనేస్తారనమాట. మనం ఈ రోజున ఎలా ఉన్నామంటే మన పేరెంట్సే కారణం. మనం ఏదైనా చేసేటప్పుడు పెద్దల సలహా తీసుకోవడం అనేది మంచిదనమాట. అది నేనైతే మా ఇంట్లో నేను ఫాలో అవుతాను. మనకు తెలియని విషయాలు బోల్డన్ని వాళ్ళకి తెలిస్తే. ఇప్పుడు ఈ హారం మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, హారిక హారం కొన్న వీడియోలో కింద కామెంట్ సెక్షన్లో చాలామంది అడిగారు, అని ఆ హారం క్లియర్గా చూపించవా, సరిగా చూపించలేదు అది ఇది అని చెప్పేసి చాలామంది అయితే అడిగారు అనమాట. అందుకని ఈ హారం అయితే ఇప్పుడు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది మళ్ళీ మీరు చూడాలంటే నెలలు పడుతుందో సంవత్సరాలు పడుతుందో తెలియదు. అందుకని ఇప్పుడే మీకు ఈ హారం అయితే చూపిస్తున్నాను అనమాట.
ఇప్పుడు అంతా పెట్టుబడుల సీజన్ అనమాట అండి. మొన్నటి వరకు ఆవకాయ పెట్టుబడుల సీజను, ఇప్పుడు మామిడి తాండ్ర పెట్టుబడుల సీజన్ అనమాట అండి. మామిడి తాండ్ర మీకు తెలుసు కదండి, నేను ప్రత్యేకంగా బెల్లం ఇచ్చి ఆ బెల్లంతో పెట్టేస్తానని. అంటే మనకి ఎటువంటి కెమికల్స్ కలగకుండా మామిడి తాండ్ర కావాలి అంటే ఇప్పుడే అనమాట అండి. ఈ నెల వచ్చే నెల అనమాట అండి అవకాశం ఉంటుంది. మనకి తర్వాత వచ్చేదంతా కూడా ఏంటంటే కెమికల్స్ కలిసింది వస్తుంది. సో నేనేం చేస్తానంటే సంవత్సరానికే సరిపడా మామిడి తాండ్ర అయితే నేను సపరేట్గా నేను ఇచ్చిన బెల్లంతో పెట్టించుకుని అది నేను ఈ సీజన్ అంతా అమ్మేసి, ఈ నెల వచ్చే నెల అమ్మేసి మిగతాది కోల్డ్ స్టోరేజ్లో వేస్తాను అనమాట అండి. అప్పుడు కావాల్సినప్పుడు అలా తెచ్చుకుంటాను. ఇప్పటికిప్పుడు మామిడి తాండ్ర ప్రాసెస్ మనం స్టార్ట్ చేయాలి అంటే నేను 1 వీక్ బ్యాకే స్టార్ట్ చేశాను. కొంచెం అమౌంట్తో అయితే చేశానండి, కాకపోతే అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పెట్టుబడి పెట్టాలి మామిడి తాండ్రకి. ఇంకా అందుకనే మొన్న రీసెంట్గా కొన్న హారికకి హారం అదైతే అంటే నేను 2 డేస్ నుంచి సఫర్ అవుతున్నాను.
నాకు
సఫర్ అవుతుంటే ఏదైనా సరే మేము డిస్కస్ చేసుకుంటాం అనమాట. మేము డిస్కస్ చేసుకుని ఏదైనా ఒకవేళ సలహా కావాలన్నప్పుడు మా అమ్మతో చెప్తాం, ఇదమ్మా ఈ పొజిషన్ ఇది అని అంటే వాళ్ళు కూడా అనుభవంతో ఉన్నవాళ్ళు కదండి, వాళ్ళు ఏదైనా సలహా ఇస్తారేమో అని చెప్పేసి చెప్తాం అనమాట. అలా డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఇంకా మనకి మంచి మామిడి తాండ్ర ఎటువంటి కెమికల్స్ లేకుండా పెట్టాలంటే కంపల్సరీ పెట్టుబడి పెట్టాల్సిందే.
ఒక రకంగా కాదు.
ఇదివరకు అయితే <chuckles>
అందులో బెల్లంకి మనము బెల్లం కూడా మనకు ఆర్గానిక్‌గా కావాలి కాబట్టి బెల్లంకి పెట్టుబడి పెట్టాలి.
మామిడికాయల నుంచి వచ్చే ఫ్రెష్ జ్యూస్‌తో అలా వెంటనే తాండ్ర పెట్టాలంటే ఇప్పుడు పెట్టుబడి పెట్టాల్సిందే అండి. ఎందుకంటే ఇప్పుడు తయారయ్యే మామిడి తాండ్ర వేరు, కొన్ని నెలలు 365 డేస్ మామిడి తాండ్ర దొరుకుద్ది. కాకపోతే తర్వాత వచ్చేదంతా ఏంటంటే కెమికల్స్ కలుపుతారనమాట నిల్వ ఉండడం కోసం. సో ఇప్పుడు తయారయ్యే తాండ్ర అయితే 1% కూడా ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ కలపడానికి కుదరదు.
హ్మ్.
వచ్చిన మామిడికాయల నుంచి వచ్చిన జ్యూస్ని అలా డైరెక్ట్గా తాండ్ర అయితే పెట్టేయచ్చు అనమాట. ఆ తాండ్ర మన అమ్మాలని కూడా ఇప్పుడు తప్పకుండా పెట్టుబడి పెట్టాల్సిందే అనమాట.
హ్మ్.
అందుకని చెప్పేసి ఇంకా 2 రోజుల నుంచి అలా ఆలోచిస్తున్నాం.
తప్పదు.
ఆలోచిస్తుంటే అంటే ఇప్పటికే ఉన్న గోల్డ్ అంతా బ్యాంకులోనే ఉంది. ఇప్పుడు మళ్ళా రీసెంట్గా కొన్నది కూడా సరే ఇంకా వ్యాపారం కోసం కదా అది అని చెప్పేసి మనం బాగుంటే రేపొద్దున నాకు ఇంకా అంతకుమించి కొంటామేమో అది అని చెప్పి ఇంకా హారిక అయితే తన గోల్డ్ ఇది కూడా పెట్టుకొని ఇచ్చిందనమాట అండి.
<giggles> అహా!
అయితే
అలా అనేముంది. అంతా కూడా మేమిద్దరం కలిసి చేసుకోవాలి కాబట్టి, కష్టమైన, సుఖమైన ఇద్దరం కూడా కష్టపడాల్సిందే. సో, అప్ అండ్ డౌన్స్ అన్నవి ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఉంటూనే ఉంటాయి. వాటికి భయపడి మనము చేయాల్సిన పనులు చేసుకోవడం ఆపేసుకోకూడదు. ఫ్యూచర్ బావుంటే ఆ గోల్డ్‌కి మించి కొంటాడేమో ఎవరికి తెలుసు.
<chuckles>
సో, అలాంటివన్నీ కూడా <smacks lips> ఇంకా సపోర్ట్ ఇవ్వాలి ఖచ్చితంగా. సపోర్ట్ ఇస్తేనే కదా తను కూడా ముందుకెళ్ళగలడు. సో, నా వంతుగా నేను తను కొన్న గోల్డే తనకి మళ్ళీ ఇచ్చా.
అంటే <chuckles>
యాక్చువల్లీ నేను దాచి కొన్నాను ఆ గోల్డ్ అన్నది. ఇద్దరం కలిసి కష్టపడితేనే కదా ఏదన్నా ఉండేది. సో, అంతే.
అంటే ఇప్పుడు చాలామంది ఉంటారు. చాలామంది ఫ్యామిలీస్‌లో చూస్తూ ఉంటాం. భర్తకి సరైన సపోర్ట్ భార్య ఇవ్వకపోతే ఆ జీవితమే అతలాకుతలం అయిపోద్దనమాట. అలాగే నేను సఫర్ అవ్వకూడదనమాట. నేను 2 డేస్ నుంచి సరిగ్గా పడుకోకుండా సఫర్ అవుతుంటే, ఎందుకు అంతలా ఆలోచిస్తావు, అది ఉంది అది పెట్టేయి.
<giggles> ఆ! అంటే తిను స్ట్రగుల్ అవ్వడం నాకు నచ్చదనమాట. ఎందుకంటే తిను స్ట్రగుల్ అయ్యాడంటే నిద్రపోడు.
<chuckles>
ఫస్ట్ ఆఫ్ ఆల్ నైట్ నిద్రపోడు. మార్నింగ్ అంతా కూడా తిను చాలా యాక్టివ్‌గా ఉంటాడు. ఇంట్లో అందరికంటే యాక్టివ్ పర్సన్ ఎవరు అంటే జాయ్ గాడి కంటే కూడా యాక్టివ్ ఎవరు అంటే ఈయనే చెప్పాలి. సో, అలాంటి యాక్టివ్ పర్సన్ డల్ అయిపోతే ఇల్లంతా కూడా ఎలా ఉంటుందంటే ఏదో బోసిపోయినట్టు అనిపిస్తుందనమాట. 2 డేస్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే నిద్రపోవట్లేదు, చాలా డల్‌గా ఉంటున్నాడు, హెడేక్ అని చెప్పి నాతోటి, అత్తయ్యతోటి ఇద్దరితోటి ఓ మసాజులు చేపిచ్చేసుకుంటున్నాడు.
<chuckles>
అసలైన స్ట్రెస్ తీరకుండా ఎంత హెడేక్ వచ్చేసినా ఆయిల్స్ పూసేసుకుంటే ఉపయోగం ఏముంటది?
అంటే బిజినెస్ అంటే అలా ఉంటదనమాట. పెట్టుబడులు పెట్టాలి.
హ్మ్.
అంటే వచ్చేవి ఉంటాయి, పోయేవి ఉంటాయి. వ్యాపారం అంటే అలా ఉంటదనమాట. గాల్లో దీపం లాంటిది.
హ్మ్.
ఉంటే ఉంటది, లేకపోతే లేదు, అలా ఉంటది. కానీ ఏంటంటే ఈ సీజన్ టైంలో కెమికల్స్ లేకుండా తాండ్ర కావాలంటే పెట్టుబడి పెట్టాల్సిందే అండి.
సీజన్ టైమ్‌లో హ్మ్.
రిస్క్ చేయాల్సిందే.
మనకున్న కస్టమర్స్ అందరూ కూడా మెయిన్ ఏంటి అంటే మన క్వాలిటీ నచ్చిన కస్టమర్స్ అన్నమాట.
అదే.
వాళ్ళ కోసం ఇంకా తప్పదు, చెయ్యాల్సిందే అనైతే మేము ఫిక్స్ అయిపోయాము. ఎందుకు అంటే వాళ్ళ క్వాలిటీకి ఎంత మనకి చేరువైపోయారో మా క్వాలిటీ చూసి ఇంకా ప్రతి నెల మీ దగ్గరే కొనుక్కుంటాం, మీ దగ్గరే మేము ఇంటర్నేషనల్ కంట్రీస్కి కూడా వాళ్ళ రిలేటివ్స్కి కూడా అందరికీ పంపిస్తున్నారు. సో అంత ట్రస్టెడ్గా ఉన్నప్పుడు మనం అన్నది మన క్వాలిటీ ఇవ్వాలి, మన మీద ఆశ పెట్టుకున్నందుకు ఆ ఆశ అన్నది తీర్చాలి.
నేనేంటంటే నేను ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడికి పెట్టుబడి ఎక్కువ పెట్టలేదు కానండి, తాండ్రకి అయితే పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే తాండ్ర అంటే మన తాండ్ర తిని చిన్నప్పుడు తిన్న తాండ్ర గుర్తు వస్తుంది. అలా ఇలా చాలా మంది అయితే మెచ్చుకున్నారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా. సో అందుకే నేను మామిడికాయ పచ్చడి మీద కూడా పెట్టలేని పెట్టుబడి ఇప్పుడు నేను తాండ్రకి అయితే పెట్టాలని అనుకున్నాను అనమాట.
మ్యాంగో జెల్లీకి
ఎందుకంటే అది డెలివరీ అయిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు షేర్ చేసిన ఫీడ్బ్యాక్కి మనకు పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాం అనమాట.
మర్చిపోతాం.
ఇప్పుడు మనకి వ్యాపారంలో లాభ నష్టాలు అవన్నీ పక్కన పెడితే వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్కి మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట అండి. సో అందుకనే ఇంకెలా పెట్టాలని అయితే ఫిక్స్ అయ్యాం. సో నిజంగా ఒక బిజినెస్ మ్యాన్గా కానీ, ఒక భర్త ఏదైనా పని చేస్తే ఆ పనిలో సక్సెస్ అవ్వడం కానీ, సో తప్పకుండా భారీ సపోర్ట్ అయితే ఉండాలి. ఆ విషయంలో నాకు 1% కూడా లోటు లేదనమాట అండి. ఓన్లీ ఈ విధంగా తన ఏదో గోల్డ్ ఇచ్చింది అనే విధంగా కాదు, మేము ప్రాక్టికల్గా మేము చేసే బిజినెస్లో కానీ వర్క్ కానీ ఏదైనా కానీ మొత్తాన్ని కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు హెల్త్ బాగోకపోతే నువ్వు పడుకో నేను చేస్తానని కూడా తను తెల్లవారుజాము 3 ఆ టైం వరకు కూడా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట అండి. నన్ను మా అమ్మను పడుకో అని చెప్పి తను కూడా చేసేది అనమాట. అలా ఎలా సరే అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓన్లీ ఒక ఇంట్లో మగాడు కష్టపడితే ఇల్లంతా గడవాలని పరిస్థితులు లేవండి. ఆ పరిస్థితులు పోయి చాలా అయింది.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడాలి.
ఇంట్లో భార్యాభర్తలు ఇంట్లో అందరూ కలిసి కష్టపడితేనే కానీ ఇల్లు గడవలేని పరిస్థితిలో ఉన్నాయన్నమాట ఇప్పుడు. అందులోనేంటంటే ఇప్పుడు మనం ఇంటి రెంట్ కట్టుకుని, షాప్ రెంట్ కట్టుకుని, వర్కర్స్కి శాలరీలు ఇచ్చి ఇవన్నీ మెయింటైన్ చేసుకోవాలంటే కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి కదా. సో ఇలాగ మనం కష్టపడుతూ కష్టపడుతూ వెళ్తేనే మనకంటూ ఒక నీడంటూ ఏర్పాటు చేసుకోగలం అనమాట. కష్టపడకుండా కూర్చుంటే ఏమి రాదు కానీ బద్ధకం వస్తుంది, నిద్ర వస్తుంది. సో కష్టపడి శక్తిని మాకు భగవంతుడు ఇవ్వమని మేము ఎప్పుడు కోరుకుంటాం అనమాట.
అంతే.
సరే లేట్ అవుతుంది, త్వరగా ఈ లక్ష్మీదేవిని భద్రపరుద్దాం.
బ్యాంక్కి వెళ్ళాలి కదా.
ఒక పోలే అందరూ ఈ లాకర్లో పెడతారు, మనం ఈ విధంగా లాకర్లో పెడుతున్నాం.
యాక్చువల్గా ఆహా ఒక రకంగా కూడా మంచిదే. చాలా మంది కామెంట్స్లో అంటున్నారు కదా, మీరు గోల్డ్ అలా బయట పెట్టేసి చూపించేస్తున్నారు, దొంగలు వస్తారు దొంగలు వస్తారు అనేసి కూడా చాలా మంది అంటున్నారు కదా.
బయట ఎందుకు బ్యాంక్లో పెట్టేద్దాం.
మాకు అంత భయపడకుండా మేము హ్యాపీగా నిద్రపోవడం కోసం అని చెప్పి గోల్డ్ అంత భద్రపరుస్తున్నాం మేము.
సరే ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి.
ఓకే.
కాకినాడలో ఏ టైంకి వర్షం కురుతుందో, ఏ టైంకి ఎండ కాస్తుందో తెలుస్తలేదండి. నిమిషాల్లో కాలాలు మారిపోతున్నాయి. అందుకే గొడుగు ఎప్పుడు కూడా క్యారీ చేయడమే.
5 సెకండ్లు కాకుండా 70. ఇప్పుడు కూడా చేసే పని ఏంటి?
రిప్లై
రిప్లైస్. ఇప్పుడు కూడా.
వచ్చి 20 నిమిషాలు అవుతుంది, ఎవరు రావాలి ఇక్కడ.
సో రిప్లైస్ ఇస్తున్నాం ఈ టైంలో కూడా ఖాళీగా లేకుండా.
ఖాళీగా ఉంటే వచ్చేది ఉంటే నిద్ర, ఆవలింపులు, బద్ధకం.
హ్మ్. హ్మ్.
పని చేసుకుంటే
డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయి, ఇల్లు వస్తుంది.
ఆ!
ఏంటి
పని అవ్వలేదు కదా.
పని అవ్వలేదనా? పని అవ్వలేదనా? ఆరిక బంగారం గట్టిది, ఇంకా వెళ్ళంటుంది లోపలికి. ఈ ఎండలు పడొచ్చాం కదా,
కష్టపడి కష్టపడి సంపాదించు.
మా అత్తగారింటికి వెళ్తే కొంచెం మజ్జిగ సుక్క నీళ్ళు, మజ్జిగ నీళ్ళు అయినా వేస్తుందేమో అని మా అత్తగారింటికి వెళ్తున్నాం అనమాట. కానీ కాకినాడలో బ్లాగ్ తీస్తుంటే విచిత్రంగా చూస్తున్నాను జనాలు. ఇంట్లో ఉంటే చల్లగా ఉన్నట్టు ఉంటుంది, కానీ ఈదిలోకి వస్తే తెలుస్తుంది సూర్య గారి దెబ్బ అబ్బా అనిపించేలా ఉందన్నమాట. ఇంకా వెంటనే ఇంటికి వెళ్ళేలోపు గొంతు కారిపోయేలా ఉందని చెప్పి పక్కన ఉన్న అత్తగారింటికి అయితే వచ్చామన్నమాట అండి. రాగానే కొన్ని మంచి సుక్కలు పోయేటప్పటికే అబ్బా ఏముందిరా ప్రాణం చల్లగా ఉందనిపించింది. ఇంకా ఎక్కడికి వచ్చినా ఈ చీరలు గోల డ్రెస్సుల గోల మామూలే కదా. వచ్చిన వెంటనే బీరువాలో చీర ఏదో కనిపించింది. ఇది నాకు ఎలా ఉంటుంది అంటావు, బాగుంటుంది అంటావా, బాగోదంటావా అని చెప్పేసి సెట్ చేసుకుంటుంది. ఎండలో పడొచ్చానని చెప్పేసి అలా మంచం మీద ఏం పడిపోతే ఈ చీర చూసుకుని అద్దం దగ్గరికి వెళ్ళిపోయి ఎలా ఉందో హారిక చూసుకుంటుంది. ఈలోపు మా అత్తగారేమో నిమ్మకాయ నీళ్ళు కలుపుతున్నారనమాట.
నేను తీసుకెళ్ళిపోతాను ఈ చీర.
నువ్వు కట్టుకుని ఏడ్చేది ఏది? అది కూడా మూలనే ఎడతావు నువ్వు తీసుకెళ్ళినా. పోనీ కట్టుకో.
నీ అంత మూలన అట్లా ఇగో చూడు, చీర అంతా డాగ్లే, అన్ని డాగ్లే. ఇగో ఇదిగో
సర్లే వీడియోలకి చేసుకుంటావేమో. ఇదిగో చిని వీడియోలకి.
ఇలా చూసావా ఇక్కడ? ఇది చూసావా? ఇవి
అవును కుర్చీల్లోకి అది ఇస్త్రీ ఏం చేయించక్కర్లేదు.
చెయ్యేస్తున్నాను.
వచ్చిన పని అయితే అవ్వలేదనమాట అండి. ఆ గోల్డ్ లోను పెట్టుకుని ఆయన అయితే అదే గోల్డ్ చెక్ చేసి ఇవన్నీ రాస్తారు కదండి, ఆయన అయితే ఇవాళ లీవ్ అంటండి. ఇంక అందుకే ఇలా అత్తగారింటికి వచ్చి కొంచెం రిలాక్స్ అయితే వెళ్దాం అనుకున్నాం. ఆ పని అవుతేనే కానీ మనం నెక్స్ట్ వర్క్ అయితే స్టార్ట్ చేయడానికి అయితే ఉండదన్నమాట. సో ఇదండి ఈ వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి 11 గంటల్లో వీడియో వస్తుంది. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల లోపు షార్ట్ వీడియో కూడా వస్తున్నాయి, చూస్తూ ఉండండి.